ఆయన మన పక్షమున ఉండగా మనము దున్నబడి విత్తబడుదుము. హల్లెలూయా. ఈ దినాన నువ్వు దున్నబడి విత్తబడాలంటే నీలోనే ఉన్నది. నువ్వు సమయానికి దేవుని సన్నిధికి రావడము, పాటలు పాడము, ఆరాధించడము, ఆత్మచేత నింపబడము, వరముల చేత నింపబడము, ఇవన్నీ కూడా నీలోనే ఉన్నది. దేవుడు ఏ వ్యక్తికి కూడా బలవంతంగా ఏవి కూడా ఇవ్వడు. ఆసక్తి కలిగిన వాడే పొందుకుంటాడు, ఆసక్తి కలిగిన వాడే వాడబడతాడు. ఆసక్తి పోయిన ఎడల తలాంతులు లేని వానికి దేవుడు దయచేస్తాడని లేఖనం సెలవిస్తుంది. తలాంతులను ఉపయోగించని వాడు, దాచిపెట్టిన వాడు భూమిలో ఆ తలాంతులు తీసుకొని బాగా వాడుకునే వానికి ఇస్తాడంట దేవుడు. ఈ సంవత్సరంలో మనమందరం కూడా యోసేపులాగా ఫలించెడి కొమ్మగా మారుదుముగాక. ఆమేన్. ఈ సంవత్సరం దేవుడు మనకు సమయం ఇస్తున్నాడు. ఈ సంవత్సరం బహుగా ఫలించాలి. ఇక మన పక్షమున ఉన్న దేవుడు ఏం చేస్తున్నాడు అంటే మన కోసం యుద్ధం చేస్తున్నాడు. దేవుడు ఒక వ్యక్తికి తోడుగా ఉన్నాడు. మనందరికీ నిత్యమైన తోడుగా ఉన్నాడు కాబట్టి మనం సజీలంగా ఉన్నాం. ఇప్పుడు మన పక్షమున ఉన్న దేవుడు మన పక్షమున యుద్ధము చేస్తున్నాడు. చూడండి, యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము నలభై రెండవ వచనం.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఆ ఇశ్రాయేలీయుల పక్షముగా యుద్ధము చేయుచుండెను గనుక ఆ సమస్త రాజుల
ఇశ్రాయేలీల పక్షముగా యుద్ధము చేయుచుండెను గనుక ఆ సమస్త రాజుల రాజులందరినీ వారి దేశములను యెహోషువ ఒక్క దెబ్బతోనే పట్టుకొనెను.
వారి దేశములను యెహోషువ ఒక దెబ్బతోనే పట్టుకొనెను. హల్లెలూయా. చూడండి, మన పక్షమునున్న దేవుడు మనల్ని ఫలింపజేస్తాడు. రెండవది, ఆయన మన పక్షములో ఉండి మన శత్రువులతో యుద్ధము చేసి మనకు విజయము దయచేస్తాడు. ఆ దినాలలో మోషే చనిపోయిన తర్వాత ఐగుప్తు నుండి ఈ ఇశ్రాయేలు ప్రజలను కనానుకు నడిపించడానికి యెహోషువ ఒక నాయకుడిగా ఉన్నాడు. ఈ యెహోషువ దేవుని ప్రజలను నడిపిస్తున్న సమయంలో ఆయా ప్రదేశాల్లో శత్రువులు వీరు అడ్డు వస్తున్నారు. శత్రువుల గవిలను స్వాధీనపరుచుకునే పరిస్థితి ఏర్పడింది. శత్రువులతో యుద్ధము చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. ఆ సమయంలో యెహోవా, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా ఇశ్రాయేలు పక్షమున యుద్ధము చేయుచుండెను గనుక ఆ సమస్త రాజులందరినీ వారి దేశంలో యెహోషువ ఒక దెబ్బతోనే పట్టుకొనెను. హల్లెలూయా. ఎందుకు ఇశ్రాయేలు ప్రజలు వారు గెలిచి వారు విజయవంతంగా నడిచారంటే ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా వారి పక్షమున యుద్ధము చేయుచుండెను. హల్లెలూయా. ఈ దినాన దేవుడు మన పక్షమున యుద్ధము చేస్తున్నాడు కాబట్టి మనము మన శత్రువుల మీద విజయము పొందబోతున్నాము. హల్లెలూయా.
హల్లెలూయా. ఆ ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా వారి పక్షమున యుద్ధము చేస్తున్నాడు కాబట్టి యెహోషువ ఒక దెబ్బతోనే ఆ రాజులను అందరినీ పట్టుకున్నాడంట. నా ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాన ప్రతి క్రైస్తవుని జీవితం ఒక యుద్ధ రణరంగం లాంటిది. యుద్ధ రంగంలో మనం దిగి ఉన్నాం. మనకు కావలసిన ఆత్మీయ రకములైన ఈ యొక్క యుద్ధ కవచాలు మనము ధరించుకొని ఉన్నాం. అయితే ఈ యుద్ధములో మనం ముందుకు కొనసాగాలంటే మన పక్షమున దేవుడు తప్పకుండా యుద్ధము చేయాలి. ఏ వ్యక్తి కూడా తన సొంతముగా యుద్ధములో గెలవలేడు. మనకు దేవుడు తోడుగా ఉంటే తప్పకుండా మనం విజయం పొందుతాం. ఈ ఆత్మీయ యాత్రలో ప్రతి క్రైస్తవుని యొక్క జీవితము ఒక యుద్ధము, పోరాటము లాంటిది. సమస్తమైన వాటి నిమిత్తము పోరాడుతూనే ఉన్నాం. మనకు కంటికి కనబడని దురాత్మ శక్తులతో ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఒక మాట ఉంటుంది. చూడండి, మనము పోరాడింది ఎవరితో అంటే ఆ ఎఫెసీ ఆరు పన్నెండు,
ఏలైనగా మనము పోరాడునది
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ
శరీరులతో కాదు గాని గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు
ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము.
లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము.
హల్లెలూయా. చాలా మంది అనుకుంటారు, మాకేం పోరాటం ఉంది, నిమ్మలంగా వారమునకు ఆరు దినాలు దేవుడు సంపాదించుకోమంటే ఏడవ దినం కూడా సంపాదించుకుంటూ కడుపారా తింటూ కంటి నిండా నిద్రపోతున్నాం, మాకెవరితో యుద్ధం ఉంది, మేము ఎవరితో కొట్లాడము, ఎవరన్నా మా మీద కొట్లాడకొస్తే మేము విడిచిపెట్టం అనుకుంటా ఉంటారు. అయితే ఒక క్రైస్తవుని యొక్క జీవితంలో అతడు ప్రతి నిత్యము సాతానుతో పోరాటం జరుగుతూనే ఉంటుంది. అవి మన కంటికి కనపరావు. వాడు వ్యాధుల ద్వారా మనల్ని ఇబ్బంది చేస్తూ ఉంటాడు, అనారోగ్యాల ద్వారా మనల్ని మన మీద దాడి చేస్తూ ఉంటాడు, ఆర్థిక సంబంధమైన ప్రతి సమస్యల ద్వారా లేమి కొరతలు దీని ద్వారా వాడు మన మీద దాడి చేస్తూ ఉంటాడు. కుటుంబంలో అసమాధానము, ఒకరంటే ఒకరు పడని పరిస్థితి, దీని ద్వారా కూడా సాతాను మనతో యుద్ధము చేస్తూనే ఉంటాడు. ఇక మన ఇరుగు పొరుగు వారి ద్వారా యుద్ధము, బంధుమిత్రులతో యుద్ధము, ఇక అసమాధానము, కోర్టు సమస్యలు, ఇలాంటివి సమస్తము మనకి కంటికి కనిపించని దురాత్మ మన మీద దాడి చేస్తూనే ఉంటుంది. అయితే చాలామంది తెలియక ఇంట్లో కొట్లాడుకొని వస్తూ ఉంటారు. ఒకరంటే ఒకరు కొట్లాడుకుంటూ ఉంటారు. ఒక మాట అంటే ఒకరు రెండు మాటలు అంటారు. మాట మాట పెరిగి దెబ్బలాడుకునే పరిస్థితికి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే కుటుంబంలో సమాధానం లేకుండా చేసేది సాతాను ప్రభావం. శాంతి సమాధానం లేకుండా చేసేది సాతాను ప్రభావము. నువ్వు సంపాదించినది నువ్వు కడుపార తినకుండా చేసేది ఆ దురాత్మ యొక్క దాడి. ఈ దురాత్మలతో మనము పోరాటం చేయాలంటే మనము దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మన పక్షమున యుద్ధము చేస్తున్నట్లయితే మనకు అత్యధికమైన విజయం ఆ దురాత్మ సమూహాలతో తప్పకుండా దేవుడు దయచేస్తాడు.
చాలామంది ఆ సాతాను దురాత్మలతో పోరాడలేక చితికి వేసారైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. నిరాశ, డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది సాతాను యొక్క దాడి అని గమనించలేని పరిస్థితి. మోకరించి నువ్వు ప్రార్థన చేస్తున్న ప్రతి సమయంలో దేవుడు అత్యధికమైన విజయం ఇస్తాడు. అయితే మనోళ్ళు కొట్లాట వస్తే బాగా కాలు దువ్వుకుంటా కొట్లాడుతూనే ఉంటారు. కానీ ఇది సాతాను చేసే కార్యమని గ్రహించలేని పరిస్థితిలో తమ యొక్క జీవితంలో ఆత్మీయ పోరాటంలో వైఫల్యం చెందుతూ ఉంటారు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, నీ జీవితంలో ఆయన మన పక్షమున ఉన్నట్లయితే అత్యధికమైన విజయం మనకు దయచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సంవత్సరము నీ పక్షమున దేవుడు యుద్ధము చేయబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన యుద్ధము చేయ దేవుడుగా మన పక్షమున ఉన్నాడు. భయపడకుడి. అది ఎంత గొప్ప దురాత్మైనా, ఎంత మంత్ర ప్రయోగములైనా, చేతబడి చిల్లంగ మంత్రపు క్రియలైనా, నువ్వు మోకరించి ప్రార్థన చేస్తున్న ప్రతి సమయంలో ఆ సాతాను యొక్క గడప పునాదుల కమ్ములు అదిరి వాని యొక్క సామ్రాజ్యాలు కూలిపోబోతున్నాయి. హల్లెలూయా. నీలో శక్తి ఉన్నట్లయితే వాడు నీ యొక్క గడప దగ్గర కూడా రాలేడు. ఆ దినాన ఇశ్రాయేలు ప్రజల యొక్క నిలువు కమ్ముల మీద, అడ్డ కమ్ముల మీద గొర్రెపిల్ల రక్తం ప్రోక్షించబడినప్పుడు ఆ మరణ దూత, సంహారం దూత దాటి వెళ్ళిపోయిందంట. అయితే ఐగుప్తు దేశం యొక్క ప్రతి తొలుచూలు బిడ్డలని అది సంహరిస్తూ వెళ్ళిపోయింది. యేసు రక్తము నీకు తోడుగా ఉండగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఆ దురాత్మ సమూహముల మీద, ఆ శత్రువుల మీద దేవుడు నీకు విజయం దయచేయబోతున్నాడు. హల్లెలూయా. వారు నీ పైన విజయము పొందనొల్లరు. నీ చెయ్యి దేవుడు పైకెత్తబోతున్నాడు, నీ కొమ్మును హెచ్చించబోతున్నాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, దావీదు దావీదు ఏమంటాడంటే, ఫిలిష్తీయులతో యుద్ధము చేసే సమయంలో గొల్యాతు వాడు బహు హైట్ వెయిట్ ఉండాడు, భయంకరమైన మనిషి. వాడిని చూసి ఇశ్రాయేలు సైన్యం నలభై దినాలు పోవడము రావడము, పోవడము రావడము, వాడు భయపడిస్తే పరిగెత్తుకుంటూ వస్తున్నారు. అయితే చిన్నవాడైన ఈ దావీదు ఎలాంటి యుద్ధ కవచాలు లేకుండా, ఎలాంటి శిరస్త్రాణము లేకుండా, ఖడ్గము లేకుండా, అతనికి కావలసిన ఆ యొక్క ఆ కత్తి ఏమి లేకోకుండా, డాలు లేకుండా వెళ్ళి ఆయన అంటున్న మాట చూడండి. మొదటి సమూయేలు పదిహేడు నలభై ఏడు.
అప్పుడు యెహోవా కత్తి చేతను
అప్పుడు యెహోవా ఆ అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటె చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకొందురు.
ఈటె చేతను రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకొందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను.
యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పి ఈ దావీదు చిన్నవాడు బాలుడు ఆ ఫిలిష్తీయుడైన ఆ గొల్యాతు మీదకి వెళ్ళాడు.
ఈయన యుద్ధము నాదని చెప్పలేదు, నేను సింహాలను చీల్చాను, నేను గొప్పవాడని చెప్పలేదు. ఆయన కత్తి చేతనో, ఆయన ఖడ్గము చేతనో, ఆయన ఈట చేతనో రక్షించువాడు కాదు. మా దేవుడు సైన్యములకు అధిపతి యెహోవా. హల్లెలూయా. ఆయన సైన్యములకు అధిపతి యెహోవా. ఈ చిన్న సైన్యమును నేను ఎలాగైనా స్వాధీనపరుచుకుంటాను, ఈ ప్రజలు తెలుసుకుంటారని యుద్ధము యెహోవాదే అని ఆ యొక్క గొల్యాతు మీదకి యుద్ధానికి వెళ్ళాడు. నా ప్రియమైన దేవుని ప్రజలారా, అప్పుడు ఏమైందంటే ఒక చిన్న రాయితో అంత గొప్ప బలాఢ్యుడు బొక్క బొల్ల పడిపోయాడు. ఈ సమయంలో, ఈ సంవత్సరంలో నీ దృష్టికి కనబడుతున్న గొల్యాతు లాంటి సమస్యలు ఏదైనా కావచ్చు, శత్రువు గొల్యాతు లాంటి వాడు కావచ్చు, ఆర్థిక సమస్యలు గొల్యాతు లాంటి వారు కావచ్చు. నీవు ఏదైతే స్వాధీనపరుచుకొనలేకపోతున్నావో నీకు అసాధ్యమైనది అది గొల్యాతు లాంటిది కావచ్చు. యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో యుద్ధము యెహోవాదే. ఈ యుద్ధములో విజయము పొందబోతున్నావు. ఆమేన్. ఇక ఈ యుద్ధము చేయు యెహోవా దేవుడు మోషేతో అంటున్న మాట, ఆ దినాన వారు ఐగుప్తు దేశము నుండి కనాను దేశమునకు ప్రయాణమై వచ్చినప్పుడు ఆ ఫరో రాజు వారిని పంపించాడు. కానీ ఇంకా మరుసటి దినము నుండి వారికి చాలా ఇబ్బంది ఎదురవుతుంది. ఇక వారి పనులు వారు చేయలేకపోతున్నారు. అయ్యో, ఈ బానిసలు మమ్మల్ని విడిచి వెళ్ళిపోయారు కదా, మేము ఇంకా పనులు చేసుకోలేని పరిస్థితిలో ఉన్నామని ఈ యొక్క ఫరో రథములను వేసుకొని ఇశ్రాయేలు ప్రజలను తరమడం ప్రారంభించారు. ఇశ్రాయేలు ప్రజలు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారంటే, వారు ముందు చూస్తే సముద్రము, ఎర్ర సముద్రము, వెనుక చూస్తే ఫరో సైన్యము. ఫరో సైన్యం వచ్చి వీరి మీద పడితే మరల వారు బానిసత్వంలోనికి వెళ్ళవలసిన పరిస్థితి. అయితే ముందున ఉన్న ఆ యొక్క ఎర్ర సముద్రమును వారు చూసి భయపడుతున్నారు. అలాంటి సమయంలో ప్రజలు ఈ యొక్క మోషే మీద సనగడం ప్రారంభించారు. ఐగుప్తు దేశములో సమాధులు లేవని ఇక్కడ తీసుకొని వచ్చావా మోషే, ఏంటి మా పరిస్థితి, ఫరో మరలా మమ్మల్ని వెంబడిస్తున్నాడని ఎప్పుడైతే ఈ ప్రజలు ఈ యొక్క మోషే మీద సనగడం ప్రారంభించారో ఆ సమయంలో మోషే దేవునికి ప్రార్థన చేసిన తర్వాత వారితో అంటున్న మాట చూడండి. నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు.
అందుకు మోషే, భయపడకుడి,
అందుకు మోషే, ఆ వినండి, భయపడకుడి, యెహోవా మీకు ఆ
యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి.
మీరు ఊరక నిలిచుండి చూడుడి,
మీరు నేడు చూచిన ఐగుప్తీయులను
మీరు నేడు చూచిన ఐగుప్తీయులను
ఇక మీదట మరి ఎన్నడూనూ చూడరు.
ఇక మీదట మరి ఎన్నడూ చూడరు.
యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ఉండవలెనని ప్రజలతో చెప్పెను.
యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకనే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. చూడండి దేవుని ప్రజలారా, మోషే అంటున్నాడు ప్రజలతో, భయపడుకుడి, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణను మీరు ఊరక నిలిచించు చూడుడి.
శత్రువులను బట్టి చాలా మంది భయపడుతూ ఉంటారు. ఇక వాడు మనకు సమీపమున వస్తున్నాడు, ఇక నా జీవితము ముగింపయ్యే పరిస్థితిలో ఉంది, శాంతి సమాధానము లేదు, ఎక్కడ చూసినా సమస్యలే, ఇక జీవితం ముగింపు సమయంలోనికి వచ్చిందని చాలామంది భయపడుతూ ఉంటారు. అయితే మీరు భయపడకుడి, యెహోవా మీకు కలగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. హల్లెలూయా. ఈ సంవత్సరము దేవుడు మీతో అంటున్న మాట, భయపడకుడి, యెహోవా మీకు కలగజేయు రక్షణను ఊరిక నిలబడి చూడండి, ఊరిక నిలబడి చూడండి. ఎలాగున్న శత్రువులను దేవుడు నాశనము చేస్తాడో మీరు ఊరక నిలబడి చూడుడి. హల్లెలూయా. మీరు నేడు చూచిన ఈ ఐగుప్తులను మరి ఎన్నడూను చూడరు. ఆమేన్, ఆమేన్. ఐగుప్తు అనేది పాపమునకు సాతానుకు సాదృశ్యం. ఈ దినాన రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో నిన్ను వెంబడించిన ఆ ఫరో సైన్యము, ఆ రథములు, ఆ సాతాను, ఆ ఆర్థిక సమస్యలు, ఆ వ్యాధులు, ఆ బాధలు, ఆ అసమాధానము మీరు ఇక ఎన్నడూ చూడరు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మీ జీవితంలో కార్యము చేయబోతున్నాడు. మీరు ఊరిక నిలబడి చూడండి, చూడండి. దేవుడు అంటున్నాడు, చూడండి మీ జీవితంలో ఇరవై నాలుగో సంవత్సరంలో ఏం చేస్తారో గొప్ప కార్యాలు దేవుడు మన పక్షంలో చేయబోతున్నాడు. ఆమేన్. ఇక ఆ దేవుడు రెండవదిగా ఏం చేస్తాడంటే, మన పక్షమున ఉన్న దేవుడు అధికమైన మేలు చేస్తాడంట మనకు. అధికమైన మేలు. ఆయన మన పక్షముగా ఉంటూ మనల్ని అధికముగా మేలు చేసే దేవుడు ఉన్నాడు. చూడండి, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనం.
మీ మీద మనుష్యులను పశువులను విస్తరింపజేసెదను, అవి విస్తరించి అభివృద్ధి నొందును.
ఆ, ఆ, ఆ. అవి అవి విస్తరించి అభివృద్ధి నందును, పూర్వమున్నట్టు
పూర్వమున్నట్టు మిమ్మును నివాస స్థలముగా చేసి
మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను.
మునపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసెదను. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు.
అప్పుడు మీరు తెలుసుకొందురు. హల్లెలూయా. దేవుడు మన పక్షమున ఉన్నప్పుడు మనము విస్తరించడం ప్రారంభిస్తాం. కుడి ఎడమకు, ముందు వెనుకకు, ఉత్తరము దక్షిణము, తూర్పు పడమర నలుదిశల దేవుడు నెమ్మది కలుగు చేసి విస్తరింపజేస్తాడు. దేవుడు అబ్రహాముతో అంటాడు, అబ్రహామా, నేను తూర్పునకు పడమరకు ఉత్తరానికి దక్షిణానికి నలుదిశల కనుచూపు మేరకు నేను విస్తరింపజేస్తానంటాడు. ఈ దినాన దేవుడు మన పక్షమున ఉండి మనల్ని విస్తరింపజేస్తాడు. ఇక రెండవదిగా మునిపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసేదను. హల్లెలూయా. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో సాధించలేని ప్రతిదీ రెండంతలుగా దేవుడు ఈ సంవత్సరంలో మనకు దయచేయబోతున్నాడు. ఆమేన్. విశ్వసించిన ఎడల ఆశీర్వాదం పొందుకోబోతున్నావు. ఆమేన్.
ఆ ఈ మేలు ఎలాంటిదంటే రెండంతల మేలు, రెండంతల మేలు దేవుడు దయచేస్తాడు. ముందేమన్నాడు? అధికమైన మేలు చేత మిమ్మల్ని విస్తరింపజేస్తాను. రెండవదిగా ఆయన అంటాడు రెండంతల మేలు. జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము, జెకర్యా తొమ్మిది పన్నెండు చదువుదాం.
బంధకములలో పడియుండియు
ఆ బంధకములలో పడియుండి ఆ మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను.
నిరీక్షణ గల వార్లారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. బంధకాలలో పడి ఉండి కూడా నిరీక్షణ ఉంది కదా, నా దేవుడు మరలా నన్ను లేవనెత్తుతాడు, ఈ ఆర్థిక పరిస్థితులను దేవుడు తీసివేస్తాడు, గత సంవత్సరంలో నేను అనుభవించిన ఆ బాధ, ఆ నొప్పి అన్నిటినీ తీసివేస్తాడు. ఒక నిరీక్షణ కలిగి మనం జీవిస్తున్నాం కదా. మీ కోటను మీరు మరలా ప్రవేశించండి, రెండంతలుగా మేలు మీకు చేసేదను. హల్లెలూయా. ఆయన అంటున్నాడు మీకు రెండంతల మేలు దయచేస్తాడు. రెండంతలుగా తప్పకుండా దేవుడు ఈ సంవత్సరంలో ప్రతి బిడ్డను ఆశీర్వదించబోతున్నాడు. ఆమేన్. ఇది రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరము వాగ్దానముగా మనం చూస్తున్నాం, సంఘ వాగ్దానం. అయితే ఈ సంవత్సరంలో దేవుడు ఈ వాగ్దానము కూడా మన జీవితంలో నెరవేర్చబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. రెండంతల మేలు యేసు నామములో ప్రతి కుటుంబంలో పొందుకొందురుగాక. దేవుడు రెండంతల మేలు ప్రతి బిడ్డ జీవితంలో నింపునుగాక. ఆ కార్యము ఇప్పుడే త్వరపెట్టబడనుగాక, అది ఇప్పుడే మొలుచునుగాక. యేసు నామములో ఆశీర్వాదములు మీ మీదకి దిగునుగాక. ఇక దేవుడు అబ్రహామును రెండంతలుగా ఆశీర్వదించాడు. అబ్రహాము విశ్వాసులకు తండ్రి. ఈ అబ్రహామును దేవుడు రెండంతలుగా ఆశీర్వదించినట్లు మనం చూస్తాం. ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనం.
నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందల ఇసుక వలెను
ఆ నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందల ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను.
నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకొందురు.
నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకొందురు. ఆమేన్, ఆమేన్. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రం వలె సముద్ర తీరమందలి ఇసుక వలె మిమ్మల్ని ఆశీర్వదిస్తానంటాడు. దేవుడు ఈ అబ్రహాముతో చేసిన నిబంధన వాగ్దానము. పిల్లలు లేరు. డెబ్బై ఐదు సంవత్సరంలో దేవుడు అబ్రహామును దర్శించాడు. ముసలి వానికి పిల్లలు కనే అవకాశం లేదు. అయితే దేవుడు అంటాడు, అబ్రహామా బయటకు వచ్చి ఆ ఆకాశ నక్షత్రాలు చూడంటాడు. ఆ అబ్రహాం, అయ్యా ఆ నక్షత్రాలు చూస్తూనే ఉన్నాను, ఈ నక్షత్రాలను లెక్కించగలవా అని అబ్రహాముతో అంటే, అయ్యా ఇంత నక్షత్రాలను ఎవడైనా లెక్కించగలడా ఈ భూ ప్రపంచంలో అంటాడు. ఆ సమయంలో దేవుడు అంటాడు, నీ సంతానమును ఈ ఆకాశ నక్షత్రం వలె విస్తరింపజేసేదను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సంతానము ఆకాశ నక్షత్రముల వలె విస్తరింపజేసేదను. ఈ దినాన నీకు పిల్లలు లేరు, నీకు సైన్స్ పరంగా నీకు పిల్లలు పుట్టడానికి అవకాశం లేదు, నీ యొక్క భార్యకు ఆ పిల్లలు పుట్టడానికి అవకాశం లేదు. అయినా నేను సర్వశక్తి కలిగిన దేవుడు, నీ సంతానాన్ని నేను విస్తరింపజేస్తాను. హల్లెలూయా. సముద్ర తీరమందలి ఇసుక రేణువుల దగ్గరికి ఈ యొక్క అబ్రహాముని చూపించి, ఈ ఇసుక రేణువులను లెక్కించగలవు అబ్రహాం అంటే, ఏంటయ్యా నువ్వు చెప్పిన మాట, ఇంత ఇసుక రేణువులు ఎవరన్నా లెక్కించగలరా? అయితే నీ సంతానము సముద్ర తీరమందలి ఇసుక రేణువుల వలె విస్తరించుదురు. ఆమేన్, హల్లెలూయా. ఈ దినాన యూదులు లేని దేశమే లేదు. యూదులు ప్రతి చోట కూడా వారు విస్తరించారు. అంతగా దేవుడు ఈ యొక్క అబ్రహామును ఆశీర్వదించారు. ఒకటి ఆకాశ నక్షత్రము, రెండవది సముద్ర తీరమందలి ఇసుక రేణువులు. హల్లెలూయా. ఇక్కడ కనబడుతున్న నీ బిడ్డలను కూడా దేవుడు ఆకాశ నక్షత్రముల వలె సముద్ర తీరమందలి ఇసుక రేణువుల వలె విస్తరింప చేయునుగాక. యేసు నామములో నీ బిడ్డలు పట్టబడుదురుగాక, నీ బిడ్డలు రక్షణ పొందుదురుగాక, దేవునికి పనికొచ్చే పాత్రలుగా వాడబడుదురుగాక, వారి మీదకి దేవుని శక్తి దిగునుగాక, దేవుని రక్తం వారికి తోడుగా ఉండునుగాక, వారు ఎక్కడ ఉన్నా కానీ దేవుని సన్నిధిలో కనబడుదురుగాక. అట్టి ఆశీర్వాదాలు దీవెనలు వారి మీదకి దిగునుగాక. హల్లెలూయా. మూడవదిగా మనం చూసినట్లయితే దేవుడు యోబును రెండంతలుగా ఆశీర్వదించాడు. చూడండి, యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం పదవ వచనం.
మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను.
ఆ రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే మరి అధికముగా ఆశీర్వదించెను. హల్లెలూయా. చూడండి దేవుని ప్రజలారా, యోబు సమస్తము కోల్పోయిన పరిస్థితి. పది మంది బిడ్డలు చనిపోయారు ఒక్క దినములోనే. తనకున్న పశువుల మందలన్నీ కూడా వెళ్ళిపోయాయి, సమస్తమును కోల్పోయాడు. శరీరానికి భయంకరమైన కురుపుల వ్యాధి, చిల్ల పెంకు తీసుకుని తన శరీరాన్ని ఆ యొక్క గాయములను గోక్కుంటున్న పరిస్థితి, నిస్సహాయ పరిస్థితి. ఒక దినాన ఒక వెలుగు వెలిగిన ఆ వ్యక్తి ఆ యొక్క యోబు ధనము ఐశ్వర్యమును చూసి అనేకులు ఆశ్చర్యపోయే అంత విధముగా యోబు గొప్ప ధనవంతుడుగా ఉన్నాడు. అయితే ఒక్క దినమందే యోబు సమస్తమును కోల్పోయాడు. సమస్తమును కోల్పోయిన దినమున ఈ యోబు యొక్క నిరీక్షణ మనము చూసినట్లయితే, నా విమోచకుడు సజీవుడు, నేను ఈ శరీరముతో మరణ వ్యవస్థలో ఉన్నా కూడా నా కన్నులారా నేను దేవుణ్ణి చూచెదను. హల్లెలూయా. ఈ యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు దేవుడు యోబుకు పూర్వము కలిగిన ఆ క్షేమ స్థితిని రెండంతలుగా అతనికి దయచేశాడు. హల్లెలూయా.
యోబు ఎంతమంది పిల్లల్ని అయితే పోగొట్టుకుంటారో పది మంది పిల్లల్ని ఇచ్చాడు. ఇక అతనికి కలిగి ఉన్న పశువుల మందలు, ఎడ్ల మందలు, గాడిదలు సమస్తము కూడా ఒకవేళ ఒక రెండు వేలు ఉంటే నాలుగు వేలు దేవుడు దయచేశాడు. ఇట్లా దేవుడు కోల్పోయిన దానిని రెండంతలుగా ఆశీర్వదించి దయచేశాడు. హల్లెలూయా. నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. యోబు లాంటి పరిస్థితుల్లో ఉన్నావా? యోబు లాంటి పరిస్థితుల్లో సమస్తము కోల్పోయావా? అనారోగ్యము చేత బాధపడుతున్నావా? ఇక నిరీక్షణ లేని పరిస్థితిలో ఉన్నావా? నీ కోటను మరలా ప్రవేశించు. హల్లెలూయా. మోకరించి ప్రార్థన చేయడం ప్రారంభించు. రెండంతలుగా దేవుడు నీకు మేలు చేయబోతున్నాడు. హల్లెలూయా. ఆయన రెండంతలుగా నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. నీ ఆశీర్వాదము చూసి అన్ని జనుల సైతము అసూయపడే విధముగా ఈ సంవత్సరంలో దేవుడు నిన్ను నీ కొమ్మును పైకెత్తబోతున్నాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇక మనం చూసినట్లయితే యోసేపును కూడా దేవుడు రెండంతలుగా ఆశీర్వదించాడు. యోసేపును ఆ దేశంలో ప్రధానమంత్రిగా మార్చాడు. ఈ యోసేపు ఎంతో భయభక్తులు కలిగిన వాడు, పవిత్రత కలిగిన వాడు. ఈ పవిత్రతను ఏమాత్రం కూడా విడిచిపెట్టలేదు. పాపమునకు అవకాశమును వచ్చినప్పటికీ ఆ పాపము నుండి దూరంగా పారిపోయాడు. కాబట్టి యోసేపును దేవుడు బానిస నుండి ప్రధానమంత్రి స్థాయికి లేవనెత్తిన దేవుడు ఈ దినాన నిన్ను కూడా ఆ ఉన్నత స్థానములను ఎక్కించును గాక. కొండ మీద పట్టణమునగా ప్రతి బిడ్డ మార్చబడును గాక. ఏ కొరత ఏ కుటుంబంలో ఉండకూడదు యేసు నామములో. ఈ సంవత్సరంలో రెండంతల ఆశీర్వాదం ప్రతి బిడ్డ పొందుకొనును గాక. యేసు నామములో ఈ కార్యములు జరుగును గాక. ఇక హన్నా గురించి మనం చూసినట్లయితే హన్నా గొడ్రాలుగా ఉంది. ఎల్కానా అనే ఒక వ్యక్తికి ఇద్దరు భార్యలు. ఒక ఆమె పేరు హన్నా, ఇంకొక ఆమె పేరు పెనిన్నా. ఈ పెనిన్నాకు పిల్లలు ఉన్నారు. ఆమెను ఆ పిల్లలు ఉన్నది కాబట్టి ఈ హన్నాను చాలా హీనంగా చూస్తూ ఉంది. ఈ హన్నా ఏం చేసిందంటే దేవుని మందిరానికి వెళ్ళి మోకరించి ఎంతో దుఃఖాక్రాంతురాలై బాగా ప్రార్థన చేస్తూ ఉంది. అయ్యా, నాకు ఒక మగపిల్లని ఇస్తే వానిని నీ సేవ పరిచర్యకు నేను దయచేస్తాను, నీ పరిచర్యకు వాడిని నేను సమర్పించుకుంటాను అని ఎప్పుడైతే హృదయపూర్వకంగా ఒక సమర్పణతో కూడిన ప్రార్థన చేసిందో కన్నీటితో, దేవుడు హన్నా మొరని విని ఆమెకు ఒక చక్కని బిడ్డని ఇచ్చాడు. ఎవరతను? సమూయేలు. హల్లెలూయా. ఈ సమూయేలు పిల్లలే లేని పరిస్థితిలో రాజులను సైతము అభిషేకించగలిగిన ఒక గొప్ప ప్రవక్తగా దేవుడు సమూయేలునిచ్చాడు. హల్లెలూయా. ఈ దినాన చాలా మంది నాకు గర్భఫలము లేదు, నేను ఎంతగానో అవమానించబడుతున్నాను, నాకు ఇబ్బంది కలుగుతుంది, నా కుటుంబంలో నేను చిన్న చూపు చూస్తున్నాను. అయితే హన్నాను దర్శించిన దేవుడు ఈ ఉదయకాలంలో నిన్ను దర్శించబోతున్నాడు. రెండంతల మేలుతో దేవుడు నిన్ను నింపబోతున్నాడు. ఒక కృతజ్ఞత సమర్పణతో కూడిన ప్రార్థనను చేసినట్లయితే నీ మొరను ఆలకించి నీ గర్భమును తెరవగలిగిన దేవుడు నీవు పూజిస్తున్న దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో సమూయేలుని దేవుడు సమూయేలుని ఆ హన్నాకి ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆ యొక్క దేవుని మందిరానికి సమూయేలుని ఆ యొక్క హన్నా ఇచ్చేసింది. తర్వాత ఇక ఆమెకు పిల్లలు కావాలి. అయితే దేవుడి హన్నాను జ్ఞాపకం చేసుకున్నాడంట. చూడండి, సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, చివరి మాట.
యెహోవా హన్నాను దర్శింపగా
ఆ యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కలెను.
ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. ఈ దినాన ఈ నూతన సంవత్సరంలో యెహోవా దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు. ఆమేన్. ఒకరిని దేవునికి ఇచ్చింది, ఐదు మందిని సంతానాన్ని మరలా పొందుకుంది. ఆమేన్, ఆమేన్. దేవుడు నిన్ను కూడా హన్నాను రెండంతల దీవెనతో నింపిన విధముగా నిన్ను కూడా ఈ సంవత్సరంలో దీవించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము ప్రతి క్రైస్తవునికి, పరిశుద్ధంగా జీవించేవానికి ఆశీర్వాదకరమైన సంవత్సరము. ఆమేన్, ఆమేన్. ఎప్పుడంటే పరిశుద్ధంగా జీవించినప్పుడు, నమ్మకముగా జీవించినప్పుడు, యథార్థముగా జీవించినప్పుడు, క్రమశిక్షణ కలిగి జీవించినప్పుడు, మందిరానికి సరైన సమయానికి వచ్చినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు, వాక్య ధ్యానం కలిగి ఉన్నప్పుడు, ఆరాధన చేసినప్పుడు, దైవ సేవకుల మాటను తూచా తప్పకుండా లోబడి విన్న వారికి తప్పకుండా ఈ సంవత్సరం ఆశీర్వాదకరమైన సంవత్సరము. ఆమేన్. మీరు స్వాధీనపరచుకోబోతున్నాడు ఈ సంవత్సరంలో. కోల్పోయిన ఆశీర్వాదాలు దేవుడు రెండంతలుగా మీ పక్షము నుండి మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు. అలాంటి ఆశీర్వాదముల చేత దేవుడు మిమ్మల్ని నింపునుగాక. ఆమేన్. మోకరించండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధుడా స్తోత్రం, స్తోత్రం. అయ్యా, నా పక్షము నుండి నా నా పక్షమును యుద్ధము చేసి నన్ను రెండంతలుగా ఆశీర్వదించయ్యా. మునుపటి కంటే అధికమైన మేలు ఈ సంవత్సరంలో నేను పొందుకోవాలి. ప్రార్థన చేయండి. ఈ సమయమందు నువ్వు వేటి నిమిత్తం అయితే ప్రార్థన చేస్తున్నావో తప్పకుండా దేవుడు ఈ సంవత్సరంలో వాటిని నీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు నువ్వు చేస్తున్న ప్రార్థనకు తప్పకుండా దేవుడు జవాబు దయచేయబోతున్నాడు. రాబోయే దినాలలో సాక్ష్యాలు మనం వినబోతున్నాము. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, జీవం కలిగిన యేసయ్య, ఈ ఉదయ కాలములో ప్రభువా పరిశుద్ధ దినము ఆరాధనను ఇంతవరకు మీరు జరిగించారు, వందనాలు. పాటల ద్వారా మహిమ పొందారు, ఆరాధనలో మీరు మమ్మల్ని దర్శించారు, వాక్యము ద్వారా నీ ప్రజలతో మీరు మాట్లాడారు, వారిని ఉజ్జీవింపజేశారు. అయ్యా, వారి పక్షమున ఉండి వారి వారి పక్షమున యుద్ధము చేసి వారికి రెండంతల మేలును ఈ సంవత్సరం మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, అలాంటి ఆశీర్వాదములను వారి మీద మీరు కుమ్మరించండి. ఏ కుటుంబంలో సాతాను వాడు శోధించడానికి వీలు లేదు యేసు నామములో. ప్రతి కుటుంబం చుట్టూ దేవుని అగ్ని కాపుదలగా ఉండును గాక.
యేసు రక్తం వారి నుదుటి మీద, వారి వెహికల్స్ మీద, వారి గృహాల మీద ఉండునుగాక. గొర్రెపిల్ల రక్తము వారి మీద ప్రోక్షించబడునుగాక. దేవుని దూతలు వారి మార్గములో క్షేమము కలగజేయునుగాక. నిత్యము వారి చుట్టూ దేవుని మహిమ మేఘము వలె ఆవరించునుగాక. సాతాను కోటలు యేసు నామములో కూలిపోవునుగాక. సాతాను పన్నాగములను యేసు నామములో కూల్చివేస్తున్నాను. వాని తలంపులన్నీ యేసు నామములో తారుమారవునుగాక, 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 తారుమారవునుగాక. మీరు ఉద్దేశించిన క్షేమకరమైన సంగతులు వారి జీవితాల్లో నెరవేరునుగాక. ఈ ఇరవై నాలుగవ సంవత్సరం వారి జీవితంలో ఆశీర్వాదకరమైన సంవత్సరముగా ఉండునుగాక. అట్టి దీవెనలు ఆశీర్వాదముల చేత నీ బిడ్డలతో మీరు నింపమని ఈ వాక్యం వీక్షిస్తున్న ప్రతి బిడ్డను ప్రభు మీరు ఆశీర్వదించి దీవించండి. వ్యాధిగ్రస్తులను ముట్టండి, దురాత్మల మీరు పారద్రోలి వారి కుటుంబాలలో వారి దేహములలో దేవుని వెలుగు ప్రకాశించునుగాక. ప్రతి బిడ్డ దేవుని రాకడ కొరకై సిద్ధపరచబడునుగాక. నీటి ఊట యొద్దగా ఉన్న ఆ మొక్క వలె ఫలించి అభివృద్ధి పొందుదురుగాక. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. ముందున్న కార్యక్రమం అంతా నీ సన్నిధిలో అయ్యా నీ పరిశుద్ధాత్మ నడిపింపులో జరిగించుకొని నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను.